రైతు ఐడి ప్రయోజనాలు, దరఖాస్తు మరియు అవసరమైన సమాచారం. నమస్కారం మిత్రులారా, ఈరోజు మనం రైతు ఐడి గురించి మాట్లాడబోతున్నాం. భారతదేశంలో లక్షలాది రైతులు వ్యవసాయం చేస్తున్నారు మరియు వారి కోసం ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తోంది. కానీ ఈ పథకాల ప్రయోజనాన్ని పొందడానికి రైతు ఐడి కలిగి ఉండటం చాలా అవసరం. కాబట్టి రైతు ఐడి అంటే ఏమిటి, దాని ప్రయోజనాలు ఏమిటి మరియు మీరు ఎలా సులభంగా రైతు ఐడి కోసం దరఖాస్తు చేసుకోవచ్చో తెలుసుకుందాం. రైతు ఐడి అంటే ఏమిటి? రైతు ఐడి ఒక ప్రత్యేకమైన గుర్తింపు పత్రం. ఇది రైతులను ప్రభుత్వ పథకాలతో అనుసంధానిస్తుంది. ఇందులో రైతు యొక్క ఆధార్ కార్డ్, భూమి రికార్డ్ మరియు ఇతర ముఖ్యమైన సమాచారం ఉంటుంది. రైతు ఐడి యొక్క ప్రయోజనాలు: PM Kisan పథకం సహా అనేక ప్రభుత్వ పథకాల ప్రయోజనాన్ని నేరుగా బ్యాంక్ ఖాతాలో పొందండి. వ్యవసాయ రుణాన్ని సులభంగా పొందండి. తక్కువ వడ్డీ రేట్లపై రుణాలు అందుబాటులో ఉంటాయి. పంట బీమా ప్రయోజనాన్ని సకాలంలో పొందండి. పంట నష్టం సంభవించినప్పుడు పరిహారం త్వరగా లభిస్తుంది. ప్రభుత్వ పథకాలలో పారదర్శకత పెరుగుతుంది. మోసం సంభావ్యత తగ్గుతుంది. రైతు ఐడి కోసం దరఖాస్తు ఎలా చేయాలి? మీరు ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ మార్గంలో రైతు ఐడి కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తు: సంబంధిత రాష్ట్ర ప్రభుత్వం యొక్క వ్యవసాయ శాఖ వెబ్సైట్కు వెళ్లి దరఖాస్తు ఫారం నింపండి మరియు అవసరమైన డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయండి. ఆఫ్లైన్ దరఖాస్తు: మీ ప్రాంతంలోని వ్యవసాయ కార్యాలయం లేదా కామన్ సర్వీస్ సెంటర్ CSC కి వెళ్లి దరఖాస్తు సమర్పించండి. అవసరమైన డాక్యుమెంట్స్: ఆధార్ కార్డ్, భూమి రికార్డ్, నివాస ధృవీకరణ పత్రం, బ్యాంక్ ఖాతా వివరాలు. జాగ్రత్తలు: అజ్ఞాత మూలాల నుండి జాగ్రత్తగా ఉండండి. అధికారిక వెబ్సైట్ లేదా కార్యాలయాలను మాత్రమే ఉపయోగించండి. ఏదైనా ఫీజు చెల్లించే ముందు బాగా తనిఖీ చేయండి. నిర్ణయం: రైతు ఐడి రైతులకు ఒక ముఖ్యమైన గుర్తింపు పత్రం. దీని ద్వారా వారు ప్రభుత్వ పథకాల ప్రయోజనాన్ని సులభంగా పొందగలరు. అందువల్ల అన్ని రైతులు రైతు ఐడిని తప్పకుండా తయారు చేసుకోవాలి. మరింత సమాచారం కోసం మీరు మీ ప్రాంతంలోని వ్యవసాయ కార్యాలయం లేదా హెల్ప్ లైన్ నంబర్ని సంప్రదించవచ్చు. ధన్యవాదాలు.